రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో మొదటి నెలలో ఈ పదహైదు రోజులు అమావాస్య అష్టమి సందర్భంగా ఎలాంటి విధి విధానాలు పాటించాలో ఈ వీడియోలో సవివరంగా సంపూర్ణంగా తెలుసుకుందాం సింహరాశి వారు నూతన ఆంగ్లనామ సంవత్సరంలో ప్రారంభమైనప్పుడు ఈ అష్టమి అమావాస్య రోజు ఎలాంటి విధి విధానాలు పాటించాలో ఈ వీడియోలో సవివరంగా సంపూర్ణంగా తెలుసుకుందాం సింహరాశిలో ఏ నక్షత్రాలు వస్తానగా మకా నక్షత్రంలోని నాలుగు పాదాలు ఉబ్బా నక్షత్రంలోని నాలుగు పాదాలు ఉత్తరా నక్షత్రంలోని ఒక పాదం కలిపితే సింహరాశి అలాగే చాలామందికి పుట్టినటువంటి కాల సమయంలో డేట్ ఆఫ్ లేనటువంటి కారణం వలన పేరు యొక్క మొదటి అక్షరాలను అనుసరిస్తూ రాశిని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం అవి ఏ అక్షరాలు అన్నట్లయితే మా మీ ము టీ అక్షరాల వారందరూ సింహరాశి జాతకులే సింహరాశి యొక్క అధిపతి రవి వీరికి అర్ధాస్తమ బుధ శుక్ర సంచార స్థితి ఉండడం వలన వృత్తులలో ఉద్యోగాల్లో వ్యాపారంలో ప్రమోషన్స్ రావడం విందులు వినోదాల్లో పాల్గొనడం ఆర్భాటాలకు వెళ్లకుండా అణుకుగా మెలుగుగా ఉన్నట్లయితే ధనం వృధా కాకుండా పేరు ప్రతిష్టలు రాజగౌరవాలు రాజసన్మానాలు మీ సొంతం కాబోతున్నాయని చెప్పి గమనించాలి సంతాన స్థానంలో రవి కుజసంచార స్థితి కారణం నూతనంగా వివాహమైన వారికి సంతాన యోగం తల్లిదండ్రుల యొక్క ఆశీస్సులు తాత ముత్తాతల నుంచి స్థిరచిరాస్తులు తల్లిదండ్రుల నుంచి లేకుంటే మీకు వారి దగ్గర నుంచి గవర్నమెంట్ పరమైనటువంటి ఉద్యోగాలు కానీ ధనం కానీ వచ్చేటువంటి అవకాశాలు చాలా యోగదాయకమని చెప్పి గమనించాలి ప్రేమికులు భార్యాభర్తలు పార్ట్నర్షిప్ వ్యవహార కార్యక్రమాలు సమాజ సేవ చేసేటువంటి వారు ఎప్పుడూ కూడా ఎంతో జాగ్రత్త వహించాలి అని చెప్పి మీరు గమనించాలి అష్టమంలో రాహుసంచార స్థితి ఉండడం వలన మీ వృత్తులలో ఉద్యోగాల్లో వ్యాపారాల్లో అనేక మంది శత్రువులు పంచి ఉన్నారు దయచేసి మీరు అప్పులు ఇవ్వద్దు అప్పులు తెచ్చుకోవద్దు అని చెప్పి బాగా గమనించాలి భాగ్యస్థానంలో గురుసంచార స్థితి ఉండడం వలన భార్యాభర్తలు వ్యవహారాలు ఉద్యోగస్తులు పెట్టుబడిదారులు ఆకర్ష ఆకర్షణీయంగా ఉండడం వలన రాబోయే కాలంలో సువర్ణపు అధ్యాయానికి మీరే కేంద్రబిందులు కాబోతున్నారు ఇలాంటి కాల సమయంలో ఓపిక పట్టుదల సహనం అవసరం ప్రభుత్వ ఉద్యోగ ప్రయత్నం చేసేవారు సాఫ్ట్వేర్ హార్డ్వేర్ యానిమేషన్స్ ఉద్యోగ రంగస్తులు వ్యవసాయ సోదరీ సోదరి మండలకు చాలా సువర్ణపు అధ్యాయమని చెప్పి గమనించగలగాలి కనుక ఈ కొత్త ఆంగ్ల సంవత్సరంలో ప్రారంభమైనటువంటి ఈ అష్టమి అమావాస్య సందర్భంగా వీరైనంతవరకు గృహంలో ప్రతిరోజు మీరు స్నానం చేయగానే సూర్య నమస్కారం చేయడం సూర్యభగవానికి అర్ఘ్యాన్ని వదిలేయడం సంపూర్ణమైన గుర్రాలకు కానీ ఏనుగులకు కానీ సునకపు మహారాజులకు అంటే కుక్కలకు ఆహారాన్ని దానం చేయడం వలన మీకు చాలా యోగదాయకం అని చెప్పి గమనించాలి